ఓం నమో వెంకటేశాయ. ప్రియమైన భగవద్బంధువులందరికీ కూడా నమస్కారము. ఆధ్యాత్మిక విశేషాలలో భాగముగా ఈ సంవత్సరము ఉగాది నూతన సంవత్సరాది తెలుగు సంవత్సరాది విశ్వావసు నామ సంవత్సరము మార్చి ముప్పైవ తేదీ ఆదివారం రావడం జరిగినది. ఈ ఉగాది అంటేనే దేవతలందరికీ కూడా అత్యంత ప్రీతికరమైన రోజు. ప్రధానంగా ఈ యుగము అనగా కృతయుగము నుండి కలియుగం వరకు కూడా మొట్టమొదటిసారిగా ప్రారంభమైన రోజు ఉగాది. అంతేకాకుండా ఈ సృష్టి ప్రారంభమైన రోజు ఉగాది. కాబట్టి ఈ ఉగాది అంటేనే ప్రకృతి పరంగా కూడా విశేషమైన మార్పులు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఉగాది రోజున ప్రధానంగా ఈ సృష్టి ప్రారంభమైన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాదిని భక్తి శ్రద్ధలతో ఆచరించడము అత్యంత శుభప్రదము. మరి ఈ ఉగాదిని ఏ విధంగా ఆచరించాలి అండి అంటే కనుక ప్రధానంగా ఈ ఉగాది యొక్క నామధేయము ప్రారంభంలో చెప్పుకోవడం జరిగింది, విశ్వావసు నామ సంవత్సరము. ఈ సంవత్సరం ప్రధానంగా ప్రకృతిలో విశేషమైన మార్పులు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ ఉగాది రోజున ప్రధానంగా మనకి శుభాలు జరగాలన్నా, ఆయు ఆరోగ్యాలతో ఉండాలన్నా, మనకి ఈ సంవత్సరం అన్ని విధాలా కలిసి రావాలన్నా ప్రధానంగా మనం భగవంతుడి యొక్క ఆరాధన మొట్టమొదటి రోజున అవశ్యంగా చేసుకుని తీరాలి. ఇలా చేసుకోవడం ద్వారా ఆ భగవత అనుగ్రహంతో ఈ సంవత్సరంలో వచ్చేటువంటి కష్టాలు ఏముంటాయో చాలా వరకు తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా జాతకరీత్యా ఏదైనా గ్రహ దోషాలు కానీ, నక్షత్రపరంగా ఏదైనా దోషాలున్నా, మన రాశిపరంగా ఏదైనా కష్ట నష్టాలు ఉన్నా సరే మనం భగవంతుని ప్రార్థించి ఈ యొక్క సంవత్సరాన్ని ప్రారంభిస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా భగవంతుని యొక్క అనుగ్రహంతో ముందుకి మనకి వెళ్ళడం జరుగుతుంది. చాలామంది తెలియక ఆంగ్ల సంవత్సరాది అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి వచ్చేటువంటి ఒకటవ తారీఖున వచ్చేటువంటి ఆంగ్ల సంవత్సరాదిని మన సంప్రదాయం అనుకుంటారు. దయచేసి అది మన సంప్రదాయం కాదు. దానివల్ల మనం ఏదైనా లాభాలు పొందుతామా అండి అంటే కనుక ఎటువంటి లాభాలు కూడా మనం పొందము. కాబట్టి ప్రధానంగా ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు మనం గమనించాలి. దానిని అనుసరించి మనం ముందుకు వెళ్ళడం ద్వారా ప్రకృతి ద్వారా వచ్చేటువంటి లాభాలు పొందడమే కాకుండా ఆ భగవంతుడి ద్వారా వచ్చేటువంటి అనేక వరాలు లాభాలు కూడా మనం పొందాలంటే ఈ ఉగాదిని మాత్రమే, ఈ తెలుగు సంవత్సరాదిని మాత్రమే ప్రధానంగా మనం ఆచరించాలి. ఆంగ్ల సంవత్సరాది మన సంప్రదాయము కాదు, దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగము కూడా ఉండదు. కాబట్టి ఉగాదిని భక్తి శ్రద్ధలతో ఆచరించడము అత్యంత శుభప్రదము. అంతేకాకుండా మొట్టమొదటి రోజు ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా ప్రాతకాల సమయంలో లేవడము, తలారా స్నానము ఆచరించడము, నూతన వస్త్రాలు ధరిస్తే అత్యంత శుభప్రదము. ఉగాది అనగా తెలుగు సంవత్సరాది పండుగ కాబట్టి, లేదా ఉతికి ఆరేసిన వస్త్రాలు ధరించి మన ఇంట్లో ఉండేటువంటి దేవతామూర్తులు అనగా మనకి ఇష్టదైవము, కులదైవము అంటారు. ఇష్టదైవం అనగా వెంకటేశ్వర స్వామి కానీ, ఆంజనేయ స్వామి కానీ, ఇలా ఒక్కొక్కరికి ఒక దేవతామూర్తి ఇష్టం ఉంటుంది. ఆ భగవంతుడి యొక్క ఆరాధన ఈరోజు ప్రధానంగా చేసుకోవాలి. కులదైవము అనగా మన తరతరాలుగా తాత ముత్తాతల నుండి కూడా మన ఇంట్లో ప్రత్యేకంగా ఆరాధన చేసే దేవతామూర్తులు ఉంటారు. అటువంటి దేవతామూర్తుల యొక్క ఆరాధన ఈరోజు ప్రధానంగా ఆచరించాలి. దానితో పాటు ఉగాది పచ్చడి చక్కగా చేసి మన ఇష్టదైవానికి కులదైవానికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని మనం భుజించడం అత్యంత శుభప్రదము. అంతేకాకుండా మన గ్రామంలో ఉండేటువంటి దేవాలయాలు ఆ రోజు దర్శనం చేసుకోవడం ద్వారా దేవతామూర్తుల యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. ప్రధానంగా ఈరోజు అనగా ఉగాది రోజున మన గ్రామదేవత యొక్క దర్శనం చేసుకుంటే కనుక ఈ సంవత్సర కాలం పాటు ఆ గ్రామదేవత యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. అంతేకాకుండా ఈ ఉగాది రోజున ప్రధానంగా కలవు వెంకటనాయక అనగా ఈ యుగానికి అనగా ఈ కలియుగానికి అధిపతి వెంకటేశ్వర స్వామి కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఎక్కడ ఉన్నా సరే ఈ ఉగాది రోజున ప్రధానంగా ప్రత్యేకంగా దర్శనం చేసుకుని స్వామివారి మన స్వామివారికి మన భక్తి కొలది పత్రం పుష్పం ఫలం తోయం అనగా తులసి కానీ మనకు నచ్చే ఫలాలు కానీ లేదా కొబ్బరికాయ కానీ స్వామివారికి నివేదన చేసి ఈ సంవత్సరం అంతా కూడా మమ్మల్ని యోగక్షేమాలతో రక్షించమని, నీ యొక్క అనుగ్రహం మాకు ఎప్పుడూ ఉండాలని చెప్పి స్వామివారిని ప్రార్థించడం ద్వారా మనకి ఈ సంవత్సరం శుభాలు అనేవి జరుగుతాయి. స్వామి యొక్క అనుగ్రహం మనకి ప్రధానంగా లభిస్తుంది. అంతేకాకుండా ఈరోజు ప్రధానంగా లేని వారికి చక్కని దాన ధర్మాలు చేయడం అత్యంత శుభప్రదము. పూర్తి శాకాహారంతో ఈరోజు మనం భోజనం చేయడం ద్వారా ప్రధానంగా సర్వదేవతల యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా లభిస్తుంది. ఇలా ఆచరించడం అత్యంత శుభప్రదము. అంతేకాకుండా ఈరోజు ప్రధానంగా మన ఇంట్లో ఉండేటువంటి పెద్దవారి యొక్క ఆశీర్వాదం పొందడం ద్వారా ఈ సంవత్సరం మనకి లాభాలు అనేవి చేకూరుతాయి. దీనితో పాటు ప్రధానంగా ఆలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి అర్చకులు కానీ బ్రాహ్మణులకు కానీ గౌరవప్రదంగా మనకు నచ్చిన తాంబూలము లేదా దక్షిణపూర్వకంగా మనకు తోచినంత దక్షిణ ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదం ప్రధానంగా పొందడం ద్వారా మనకు ఉండేటువంటి జాతక దోషాలు కానీ నక్షత్ర దోషాలు కానీ గండాలు కానీ ఏవి ఉంటాయో ప్రధానంగా అటువంటివి ఈ యొక్క బ్రాహ్మణు యొక్క ఆశీర్వాదం వల్ల అవి తొలగిపోతాయి. ఈ సంవత్సరం అంతా కూడా మనకి లాభాలు అనేవి చేకూరుతాయి. అదేవిధంగా ఈ ఉగాది అత్యంత విశేషమైన పర్వదినం కాబట్టి సాయంత్రం వేళ చక్కని శివాలయ దర్శనం చేసుకోవడం ద్వారా ఆ శివానుగ్రహంతో మనకు ఉండేటువంటి ఏదైనా అపమృత్యు భయాలు వంటివి లేదా గండాలు వంటివి ప్రధానంగా తొలగిపోతాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాదిని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. అంతేకాకుండా ఈ ఉగాది నుంచి కూడా కొత్త సంవత్సరం ప్రారంభమవుతున్నది కాబట్టి మన జాతక రీత్యా ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది, ఏ నక్షత్రంలో మనం పుట్టాము, దాన్ని బట్టి జాతకాన్ని అనుసరించి మనం ప్రధానంగా ఈ జాతకాన్ని అనుసరించి మనం ఈ సంవత్సరం ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే బాగుంటుంది, ఎటువంటి పనులు చేస్తే మనకి కలిసి వస్తుంది, మన జాతకరీత్యా ఏదైనా దోషాలు ఉంటే అవి తొలగిపోవడం గురించి అనగా ఏదైనా ఏలినాటి శని ప్రారంభమైన అష్టమి శని కానీ అర్ధాష్టమి శని కానీ కుజ దోషాలు కానీ లేదా ఏదైనా రాహు దోషాలు కానీ ఏదైనా ఇటువంటివి ఉంటే కనుక ప్రధానంగా వాటిని అనుసరించి మనం ఏ విధంగా నడుచుకుంటే బాగుంటుంది అవన్నీ కూడా ఈ మొదటి రోజు ప్రధానంగా చూసుకోవడం అత్యంత శుభప్రదము. కాబట్టి కేవలం వీటిని నమ్ముకుంటూ మనం మనం చేసేటువంటి కార్యక్రమాలు వెనకబాటు తనం చేయకుండా కేవలం వీటిని నామమాత్రంగా మాత్రమే గమనించి దానిని అనుసరించి మనం ముందుకు వెళ్ళాలి తప్ప కేవలం జాతకాన్ని అనుసరించి మనకంతా బాగుందని చెప్పి ఏ పని చేయకుండా కూర్చోకూడదు. అలా అని చెప్పి మనకు అనేక రకాల కష్టాలు జాతకరీత్యా ఉన్నాయని చెప్పి మొత్తానికి మనం దిగులు చెందకూడదు. కాబట్టి జాతకం అనేది కేవలం నిమిత్త మాత్రము. ఈ కలియుగంలో ఎవరి జాతకము ఎవరు కూడా పూర్తిగా చెప్పలేరు. కాబట్టి జాతకాన్ని కేవలం నిమిత్తంగా మాత్రమే చూడండి తప్ప ఈ జాతకం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుందని లేదా కష్టాలు వస్తాయని మాత్రం అతిగా నమ్మి అనేక రకాల ఇబ్బందులకి, మానసికంగా బాధకి మాత్రం ఎవరు కూడా గురి అవ్వద్దు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉగాదిని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. ఆ శ్రీ మహావిష్ణుమూర్తి, ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో సర్వశుభాలు కూడా పొందడం చేయండి. హరే శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ.